Audio Jungle. Audio Jungle.
ఈరోజు ప్రెస్ సహోదరులందరికీ నేను చెప్తా ఉన్నాను, మనకి ప్రెస్ మీట్ పెట్టేదానికి సార్ వాళ్ళు చెప్పినారు మంచి ఇది. నేను ఆ రోజే చాలా మంది అడిగిన ప్రెస్ క్లబ్ ఒకటి పెడదాము నేను. తప్పకుండా నా తరపున మీరు ఎక్కడ చెప్తే అక్కడ ప్రెస్ క్లబ్ కట్టివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఇదొకటి నా సైడ్ ఇంకా మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను. ప్రెస్ క్లబ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఎమ్మెల్యే కంటే పవర్ఫుల్ ఇక్కడ ఉండే ప్రెస్ వాళ్ళు మాత్రమే. ఎందుకంటే నిజమేమి అబద్ధమేమి, ఎక్కడెక్కడ సమస్యలు ఉంది, ఏమి ఎట్లా అనేది ఇది ఫస్ట్ వర్క్ కావాలి. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రశ్నించే తత్వం ప్రెస్కి మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రెస్ సహోదరులందరూ మీరందరూ తప్పకుండా వచ్చేసి ఈ రోజు నుంచినే ప్రెస్ క్లబ్ కట్టివ్వడానికి నేను రెడీ. మీరు కట్టించుకునేవానికి రెడీ అయితే అది ఎంతన్నా కానీ ఏమన్నా కానీ ప్రెస్ క్లబ్కి అయితే మాత్రం చాలామంది సహకారంతో నేను పూనుకుంటాను. ప్రెస్ క్లబ్ అయితే నేను ప్రామిస్ చేస్తాను. ఎందుకంటే ఎమ్మెల్యే కంటే కూడా ప్రెస్ నుండినే చాలా పనులు జరుగుతాయి. కాబట్టి ఇది నిరంతరం పోరాటం, నిరంతరం ఇది ఇదే విధంగా వెళ్తూ ఉండాలా. ఇకపైనే రాజకీయం షురు కావాలా. అందరూ హడావిడి అయిపోయి చల్లగా అయిపోతే కుదరదు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంక పైన ఇదే యాక్టివేట్, ఇదే స్పోర్టివ్నెస్తో, ఇదే స్పీడ్లో వచ్చేసిందని ముందరకు పోవాలా. స్పీడ్ అనువంతు కూడా తగ్గకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.